నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూత. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ప్రముఖ నటుడు అనమాట కోట శ్రీనివాసరావు గారు, ఈయనైతే చనిపోవడం అయితే జరిగింది. వివరాల్లోకి వెళ్తే ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన తెల్లవారుజామున ఫిలిం నగర్లో చనిపోయారనమాట. పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన కృష్ణా జిల్లా కంకిపాడులో కోట శ్రీనివాసరావు జన్మించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రుక్మిణిని వివాహం చేసుకున్నారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కోట శ్రీనివాసరావు కుమారుడు కోటా ప్రసాద్ రెండు వేల పది జూన్ ఇరవై ఒకటిన రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. సినిమాలోకి రాకముందు కోట శ్రీనివాసరావు స్టేట్ బ్యాంకులో పనిచేశారు. తమిళం, హిందీ, కన్నడ చిత్రాలు కూడా నటించారు. తొమ్మిది మంది తొమ్మిది నంది పురస్కారాలు అందుకున్నారు. ప్రతిఘటన, గాయం, తీర్పు, లిటిల్ సోల్జర్స్, గణేష్ చిన్న, పెళ్ళైన కొత్తలో, ఆ నలుగురు, పృథ్వీనారాయణ చిత్రాలకు నంది అవార్డులు అందుకున్నారు. రెండు వేల పన్నెండులో చిత్రం వందే జగద్గురు సినిమాకు సైమా అవార్డు కూడా అందుకున్నారు. రెండు వేల పదిహేనులో అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా పద్మ పురస్కారం కూడా అందుకున్నారు. అక్కడ దర్శక నిర్మాత క్రాంతి కుమార్ వెండి తెరపై కోట శ్రీనివాసరావుకు తొలి అవకాశం ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు వరకు విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదుతో సినీ రంగంలో రంగప్రవేశం చేశారు. నాలుగు దశాబ్దాల కింద తన సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించారు. ఏడు వందల యాభై పైగా చిత్రాల్లో నటించారు. సో తన నటనతో నిజంగా విలనిజానికి కొత్త అర్థం చెప్పిన విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు. రంగస్థల నటుడుగా ఎన్నో ఏళ్ల పాటు అలరించిన ఆయన ప్రాణం ఖరీదుతో వెండి తెరకైతే ఎంట్రీ ఇచ్చారు. కెరీర్ ఆరంభంలో సహాయ నటుడు, ప్రతినాయకుడిగా విలనమైన వీళ్ళు ఇక్కడ విభిన్నమైన పాత్రలో కనిపించిన తెలుగు ప్రేక్షకులను అలరించారన్నమాట. సూపర్ స్టార్ కృష్ణ, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, మోహన్ బాబు, పవన్ కళ్యాణ్, సాయి ధరమ్ తేజ్ ఇలా టాలీవుడ్ అగ్ర యువ హీరోలతో కలిసి పనిచేస్తారు. సో మొత్తం మీద చూసుకుంటే ఆయన ఇప్పుడు చనిపోవడం అయితే జరిగిందనమాట. సో కీలకమైన నటుని అయితే ఇండస్ట్రీ అయితే కోల్పోయింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.